మనతో పాటు అందుబాటులో ఎర్రోళ్ల సీనన్న ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు సర్క్యులర్కి సంబంధించి అంశాలు కావచ్చు, విద్యార్థులకు సంబంధించి మాట్లాడకుండా వాళ్ళ గొంతిప్పకుండా ఈరోజు సర్క్యులర్ రిలీజ్ చేసిరని చాలామంది విద్యార్థి నేతలు కూడా చెప్తున్నారు.
ప్రభుత్వం ఏమో మేము ప్రజాస్వామ్య పాలన తెస్తామనేసి వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినారు. ఇలా మేనిఫెస్టోలో పెట్టిన దానికి ఒక్కదానికన్నా కట్టుబడి ఉన్నారా? 6 గ్యారంటీలు అన్నారు, అవి అట్లే పోయినాయి. ప్రజాస్వామ్య పాలన అన్నారు, ఇది ఇట్లే పోయింది. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అది అట్లే పోయింది. 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది అట్లే పోయింది. ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం నెరవేర్చట్లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ విద్యార్థుల భావస్వేచ్ఛను హరిస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులని ప్రభుత్వం కాలరాస్తూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. విద్యార్థులు స్కాలర్షిప్ రాకపోతే, మెస్ ఛార్జీలు పెరగకపోతే, ఒకవేళ వాళ్ళకు నాణ్యమైనటువంటి ఫుడ్ అందకపోతే, నాణ్యమైనటువంటి చదువు అందకపోతే, విద్యార్థులు వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి వాళ్ళు ప్రశ్నించేటువంటి హక్కు ఈ ప్రభుత్వం, ఈ భారత రాజ్యాంగం కల్పించింది. వాటిని కూడా హరిస్తామనంటే ఈ ప్రభుత్వం మంచిది కాదు. ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 100 సంవత్సరాల యూనివర్సిటీ చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి విధానాలు, ఆంక్షలు పెట్టలేదు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా సమైక్య రాష్ట్రంలో కూడా ఎలాంటి పరిస్థితులు లేవు. కానీ మళ్ళీ సమైక్య రాష్ట్రం కంటే ఆ భిన్నమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అంటే రాను రాను యూనివర్సిటీలో కనీసం అడ్మిషన్ తీసుకోవాలా లేదో అనేటువంటి భావన విద్యార్థులకు వస్తుంది. కాబట్టి ఇది వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యార్థులతో పిలిచి చర్చలు జరిపి వీటికి విద్యార్థుల పక్షాన యూనివర్సిటీ అధికారులు వాళ్ళకు మద్దతుగా నిలబడాలి. లేదంటే పొలిటికల్గా మేము ఖచ్చితంగా వారి వెనుక ఉంటాం. డెఫినెట్గా వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాం.
హాస్టల్లో ఫుడ్ బాగుండట్లేదు, అదేవిధంగా చూసుకుంటే బ్లేడ్లు వచ్చినాయని చెప్తున్నారు, మరోపక్క సౌకర్యాలు కూడా మెరుగులేవు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సర్క్యులర్ రిలీజ్ చేయడం వల్ల విద్యార్థులు చాలా మొత్తంలో నష్టపోయే అవకాశాలు ఉంటాయి, వాళ్ళు బయటకు వచ్చి కూడా నోరు తెరవలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఎట్లా చూడొచ్చు అంటారు?
వాస్తవమే, ఇక్కడ యూనివర్సిటీలో అమ్మాయిలు రాత్రి 10 గంటల వరకు మాకు నీళ్లు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, బాత్రూమ్లు పోవడానికి నీళ్ళు లేవు అని విద్యార్థులు ఇక్కడ ధర్నా చేస్తున్నారంటే, మీరు నీళ్లు రాకపోయినా, మీరు స్నానాలకు నీళ్ళు లేకపోయినా, బాత్రూంలో నీళ్లు లేకపోయినా మీరు ధర్నాలు చేయొద్దు, రాస్తారోక చేయొద్దు. మీరు తినేటువంటి కంచంలో మీ బ్లేడ్లు వచ్చినా పురుగులు వచ్చినా ఏదైనా తినండి, కానీ మాట్లాడద్దు అని అంటే మరి మీరు కూడా అట్లే తినండి. మంత్రులు అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా అట్లే తినండి. విద్యార్థులకు పురుగులన్నం పెడుతుండ్రు, వాటి పక్షాన మాట్లాడతామంటే కూడా మీరు యూనివర్సిటీలో నినాదాలు చేయొద్దు, మీరు స్లోగాన్ చేయొద్దు, ధర్నా చేయొద్దు, రాస్తారోక చేయొద్దు. నిజంగా ఈ ప్రభుత్వానికి ఏమైనా ఆటంకం కలిగిస్తే వాటి మీద మాట్లాడండి. కానీ విద్యార్థులకు ప్రాథమిక హక్కు అది. ఏ యూనివర్సిటీ అయినా ఎవరికైనా మనిషికి వాళ్ళ ప్రాథమిక హక్కుకు భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా భారత రాజ్యాంగం ప్రకారం ప్రశ్నించేటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. వాటి భావస్వేచ్ఛ ప్రకటన మీద దెబ్బ కొడుతూ ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం చెప్పేటి అన్ని డొల్ల మాటలు అని తేలిపోతా ఉంది.
అంటే సర్క్యులర్తో ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, కేవలం ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన అధికారులే నిర్ణయం తీసుకున్నారు, ప్రభుత్వం మీద కావాలని కొంతమంది బురద జల్లుతున్నారని చెప్తున్నారు.
ప్రభుత్వం అండదండలు లేకుంటే ఎవరు చేయలేదు. ప్రభుత్వం అండదండలతోనే నడిచింది. పేరుకేమో ఎస్సీలను పెట్టిండ్రు, పేరుకేమో ఎస్సీ ఎస్టీలను పెట్టి ఇలా వాళ్ళతోనే ఇలా విద్యార్థుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు. డెఫినెట్గా విద్యార్థులందరూ ఒకటైతే ఈ ప్రభుత్వం తట్టుకునే శక్తి లేదు అంటున్నాను నేను.